Hello అండి, ఈరోజు అయితే మనము Suresh Sarees బిజినెస్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Kukatpally లోని Vivekananda Nagar కాలనీలో అయితే ఉంటుంది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ వీళ్ళ sarees వచ్చేసి సూపర్ సూపర్గా ఉంటాయండి. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటేనండి, ఇంకా మార్కెట్లో రాకుండానే ఫస్ట్ sarees వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాయండి. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకని sarees అయితే వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి. ఈ రోజు వీడియోలో అయితే మనం బనారసి sarees, బనారసీలో లేటెస్ట్ వెరైటీస్ వచ్చినాయండి. అండ్ kota sarees అండి. kota sarees మాత్రం సూపర్ గా ఉన్నాయండి. ఇవే kota sarees మీరు బయట ఎక్కడ ఒకవేళ తీసుకుందాం అనుకున్నా, ఒకవేళ మీకు మార్కెట్లో ఎక్కడైనా దొరికినా కూడా ప్రైసెస్ అయితే మాత్రం చాలా వేరియేషన్ ఉంటుందండి. దగ్గర దగ్గర 1000 రూపాయలు మీకు 1000 రూపాయల డిఫరెన్స్ అయితే ఉంటుందండి మా మార్కెట్ ప్రైస్ కిను వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర ఏంటంటే వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. 20 ఇయర్స్ నుంచి వీళ్ళ షాప్ రన్ అవుతూ ఉంది. ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ షాప్. సో మనకు అన్ని కూడా హోల్సేల్ ప్రైసెస్ లోనే దొరుకుతాయి. బట్ రీసెంట్ గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ రీటైల్ గా కూడా సేల్ చేయడం స్టార్ట్ చేశారండి. ఎందుకంటే కస్టమర్స్ అందరూ అడుగుతున్నారని చెప్పేసి. సో మనకి రీటైల్ గా తీసుకున్న 1 or 2 sarees తీసుకున్నా కూడా మనకి హోల్సేల్ ప్రైసెస్ పడతాయండి. sarees అయితే చాలా బాగుంటాయి. ఒక్కసారి అయితే వీళ్ళ షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే sarees అయితే సూపర్ గా ఉన్నాయండి. మంచి మంచి sarees, మంచి కలర్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి sarees అయితే చూపించబోతున్నారు.
Welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near DAV school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. ఈ కంప్లీట్ హోల్సేల్ షాప్ ఉంటుందండి. మీకు సింగిల్ saree కూడా వరల్డ్ వైడ్గా అదే హోల్సేల్ ప్రైస్కి ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుందన్నమాట. అండ్ ఈరోజు కూడా చాలా మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ వెరైటీస్ మీ ముందుకు తెచ్చానండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా సెట్ అయ్యేటట్టు హోల్సేల్ రేట్స్కి చాలా బాగున్నాయి అనమాట. మన కోటా ఎంబ్రాయిడరీ కానీ, చినాన్ క్రేప్ కానీ, మంచి lycra georgette and one line tissue, one line Chanderi అన్నట్టు కొత్తగా మంచి ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీసెస్ అయితే వచ్చేసాయి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా. అండ్ మనం లేట్ చేయకుండా మనం ఒకసారి చూసేద్దాం. అండ్ మన ఫస్ట్ ఎక్స్క్లూజివ్ మోడల్ వచ్చి మీకు బయట ఎక్కడికి దొరకని మంచి one line Chanderi and one line tissue sarees అండి, విత్ మంచి డిజైనర్ పీస్ అనమాట. అబ్జర్వ్ చేస్తున్నారు కదా, చాలా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్లో మీరు ఎక్స్క్లూజివ్గా కట్టాలనుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2250 రేంజ్ అండి. ఇంకా మార్కెట్కి రాని మోడల్ ఇది, మన దగ్గరికి అయితే శాంపుల్కి వచ్చేసింది with number of beautiful colours. ఒకసారి మనం ఓపెన్ చేసి నీట్గా చూసేద్దాం. చాలా బాగుందండి, మంచి పార్టీ వేర్ అనమాట. యంగ్స్టర్స్కి అయితే సూపర్గా ఉంటుంది. అండ్ జస్ట్ స్టాక్ ఇప్పుడే అరైవ్ అయింది, మీకే ఫస్ట్ చూపిస్తున్నాను. మంచి ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. మంచి గ్రీన్ కలర్ పేస్టల్ షేడ్ వచ్చి మీకు వన్ లైన్, ఇది వచ్చేసి one line Chanderi with beautiful floral weaving ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి వన్ లైన్ టిష్యూ ఉంటుంది with neat zari lines and thread లైన్స్తో మంచి బుట్టాస్ వచ్చిందని. కొత్త ఫ్యాబ్రిక్ అండి, టూ ఫ్యాబ్రిక్స్ మిక్స్ చేస్తూ చేసామన్నమాట. 2150 రేంజ్ మన Suresh sarees price with exclusive designer అనమాట. చాలా బాగుంది. ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మీకు కంటిన్యూ అవుతుందన్నమాట. ఎంత బాగుందో చూసారు కదా, మంచి పార్టీ వేర్కి ఇట్లా కట్టుకోవాలంటే ఎగ్జాక్ట్ మోడల్ అనమాట. మీకు 5000 6000 పెట్టాల్సిన పని లేదు. ఇదే ఫ్యాబ్రిక్ మీకు బయట ఈజీగా 5000 ఎబోనే ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసి డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ 2150 అనమాట. అండ్ మన ప్యాటర్న్ విషయానికి వెళ్తే మన అప్పర్ బార్డర్ చూసారు కదండి, borderless concept with antique lace అనమాట. చాలా కొత్తగా వచ్చేసే మంచి ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్లో with neat good zari weaving and thread వీవింగ్తో. And down border కూడా అదే మీకు మంచి కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మంచి లేస్ డిజైన్ అనేది చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. బార్డర్లెస్ కాన్సెప్ట్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, ఈ ఫ్యాబ్రిక్లో అయితే చాలా బాగుందండి ఎక్స్క్లూజివ్గా. అండ్ దీనిపైన కూడా neat 2 ply rich zari quality use చేసామన్నమాట మనం. ఇలా ఫ్లోరల్ వీవింగ్ కానీ అండర్ మీకు జకార్డ్ వీవింగ్ కూడా వస్తుంది. చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, చాలా బాగుందండి. అండ్ ఇందులో కూడా మంచి రన్నింగ్ పళ్ళు చూసారు కదా, మంచి కాంట్రాస్ట్ కూడా కాదండి, సెల్ఫ్ కలర్ ట్రెండ్ కాబట్టి మనం సెల్ఫ్ కలర్లో మెయిన్గా చేయించామన్నమాట. మంచి లెంత్ పళ్ళు వచ్చి మీకు టిష్యూ పైన మంచి బుట్టా స్టైల్ కానీ మంచి వీవింగ్ స్టైల్ కానీ చూడవచ్చు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. నిలువుగా స్ట్రైట్ జెరీ లైన్స్ వచ్చి స్ట్రైట్ థ్రెడ్ లైన్స్ వచ్చి మంచి వీవింగ్ అనమాట. మీకు ప్యాటర్న్కి తగ్గట్టు మంచి టిష్యూ చందేరి ప్యాటర్న్ అయితే తీసుకున్నాం. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మంచి సెల్ఫ్ అండి, మంచి ముంగా బ్లౌజ్ తీసుకున్నాం అనమాట. స్పెషల్గా మీకు ప్యాటర్న్తో సంబంధం లేకుండా స్పెషల్ బ్లౌజ్ మీకు సెల్ఫ్ కలర్లో అదే గ్రీన్ కలర్లో ముంగా బ్లౌజ్ తీసుకొని మన బార్డర్ వచ్చేసి హ్యాండ్స్ బార్డర్ వచ్చేసి మంచి బనారసి ఫ్లోరల్ వీవింగ్ బార్డర్ తీసుకున్నాం. చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. రఫ్ అండ్ టఫ్కి కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ అండి, లైట్ వెయిట్లో చాలా బాగా సెట్ అవుతుంది. మీకు ఎలాంటి జరీ పోగ్ అనేది గుచ్చుకోదు, ఎందుకంటే 2 ప్లే క్వాలిటీ జరీ వీవింగ్లోనే ఈ ప్యాటర్న్ చేసామన్నమాట. అండ్ ఇలా కలర్స్ కూడా ఒక్కసారి మనం స్కిప్ చేయకుండా చూసేద్దాం. కస్టమర్స్ చాయిస్ కోసం పేస్టల్ ప్లస్ బ్రైట్ కలర్స్లో చేయించామన్నమాట. మన ఫస్ట్ కలర్ చూసారు కదా, మంచి రిన్ బ్లూ అండి, లెవెండర్ మిక్స్ అవుతూ మీకు చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. మన one line Chanderi and one line టిష్యూలో మీకు బయట ఎక్కడికి దొరకని మోడల్ అండి. మన దగ్గర అయితే శాంపుల్ వచ్చేసింది. ఇంకా 1-2 మంత్స్లో అయితే బయటికి వచ్చేయచ్చు. మీరు ముందే పర్చేస్ చేసుకోవాలంటే మన సురేష్ sarees దగ్గర లిమిటెడ్ ఆఫర్ అయితే లిమిటెడ్ పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ చూసారు కదా, మంచి పేస్టల్ గ్రేష్ గ్రీన్ అండి, చాలా మంచి కలర్ అనమాట. చాలా మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది ఈ కలర్కి. అండ్ నెక్స్ట్ కలర్ చూసారు కదండి, light classic evergreen trending colour అండి, మంచి లెవెండర్ షేడ్ అనమాట. ఈ కలర్ మాత్రం మిస్ అవ్వకండి. ఈ ట్రెండీ కలర్ పైన ఈ ట్రెండీ ఎక్స్క్లూజివ్ మోడల్ అయితే చాలా బాగుంది. అండ్ అందరు ఇష్టపడే మంచి చీకో కలర్ అండి, చాలా బాగుందన్నమాట. మంచి లైట్ షేడ్లో మీకు వీవింగ్ కానీ సీక్వెన్స్ కానీ మంచి డైమెన్షన్ కొడుతూ ఉంటుంది కలర్ పైన. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వచ్చేసి మంచి క్లాసిక్ పీచ్ కలర్ అండి. తెలుసు కదా, చాలా మంచి పేస్టల్ కలర్ అనమాట. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఇలా పార్టీ వేర్కి ఆర్ ఫ్రెండ్స్కి ఇట్లా బర్త్డే గిఫ్ట్కి యంగ్స్టర్స్కి ఎవరికైనా అన్నట్టయితే చాలా మంచి కాన్సెప్ట్ అనమాట. 2150 రేంజ్లోనే మీకు 5000 రేంజ్ గల saree Suresh sarees ఇస్తుంది డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్కే.
And last beautiful in this pattern వచ్చేసి మంచి పీచ్ పింక్ అండి. రెగ్యులర్ కలర్ అయితే కాదు, చాలా మంచి కొత్త కలర్ మిక్సింగ్ ఫ్యాబ్రిక్లో సూపర్గా వచ్చేసి ఇవైతే కలర్స్ వస్తాయండి. చాలా మంచి 7 కలర్స్లో ప్యాటర్న్ చేయించామన్నమాట. ప్రెజెంట్ అయితే మన దగ్గర అయితే న్యూ స్టాక్ అరైవ్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని ఎక్స్క్లూజివ్ మోడల్స్ అయితే మన స్టోర్లో అవైలబుల్ ఉంది. మన లొకేషన్ మీకు తెలిసిందే కదా, near DAV school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. Complete wholesale shop ఉంటుంది. ఒకసారి విజిట్ అవుతే కనుక మీకు అన్ని ప్రైజెస్ కానీ మోడల్స్ కానీ మంచి రీజనబుల్గా సురేష్ sarees ఇస్తూ ఉంటుంది. అండ్ ఈ ప్యాటర్న్లో ఏదైనా నచ్చినట్టయితే, ఏదైనా బ్యూటిఫుల్ కలర్ మీకు కావాలనుకుంటే కనుక ఎమ్మడే పర్చేస్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. జస్ట్ 2150కే మీకు డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ మన సురేష్ sarees ఇస్తుంది అనమాట. అండ్ ఇందులోనే మంచి మోడల్స్ ఈరోజు చూడబోతున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మంచి చినాన్ క్రేప్ అనమాట. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా అది కూడా వచ్చేసింది, ఒకసారి చూసేద్దాం. సెకండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచిగా హై ట్రెండీ కలర్ అనమాట. మంచి రెడ్ కలర్కి చినాన్ క్రేప్ అండి. చాలా మంచి మోడల్, మంచి ఫాలింగ్ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. చూసారు కదా, చాలా ఫాలింగ్ మెటీరియల్ నుంచి మీకు కొత్తగా డిజైన్స్ తీసుకున్నాం. మీకు అడ్డం లైన్స్లో మంచి వీవింగ్ కట్ డిజైన్స్ అంటారండి. మీకు అక్కడక్కడ గ్యాప్ వస్తుంటుంది అనమాట స్ట్రైట్ లైన్స్కి. చాలా మంచి ప్రోడక్ట్ అండి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి స్పెషల్ ప్రైస్ మనకి యూట్యూబ్ వాళ్ళకి అండ్ ఆఫ్లైన్ వాళ్ళకి 2050 రూపీస్కే ఈ ప్రోడక్ట్ మీకు అవుతుంది. చాలా మంచి క్రేజ్ ఉన్న ఫ్యాబ్రిక్ అండి. ఇంతకుముందు ఓన్లీ హోల్సేల్ సప్లై చేసాం, బట్ మన రీటైల్ కస్టమర్స్కి కూడా అదే ప్రైస్కి సింగిల్ saree కూడా ఇస్తున్నాం అనమాట. చాలా జెన్యున్ ప్రైస్ ఉంటుంది. మీరు ఎక్కడైనా ఈ మోడల్ కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రైస్ విషయంలో అయితే ఎలాంటి డౌట్ లేదు. జస్ట్ మీరు మోడల్ చూసుకోండి, మీకు లేని కలర్ చూసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, సెట్కి మెయిన్ కలర్ అండి రెడ్ కలర్ అనమాట. మిర్చి రెడ్లో చాలా మంచి షైనింగ్ కొడుతూ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా ఈ వీవింగ్ కట్ డిజైన్ అనేది మీకు saree మొత్తంలో కూడా చాలా బాగా హైలైట్ అవుతుంది అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు బయట ఎక్కడ చూసుండరు. ఇది వచ్చి చినాన్ క్రేప్ అండి. రెగ్యులర్ క్రేప్స్ వస్తూ ఉంటాయి కానీ ఇదైతే కొత్తగా చేయించాం మిక్సింగ్లో. చాలా మంచి ఫాలింగ్ మెటీరియల్ అనమాట. ప్రీవియస్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. స్పెషల్గా ఈరోజు మీకోసం చూపిస్తున్నాను. అండ్ అప్పర్ బార్డర్ చూసారు కదండి, మంచి డెంటింగ్ హాఫ్ ఇంచ్ బార్డర్ అండి. చాలా బాగుంది, క్యూట్గా మన ప్యాటర్న్కి సెట్ అయ్యేటట్టు సెల్ఫ్ రెడ్ కలర్ పైన ఈ గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేసి మీకు మంచి ఫాలింగ్ మెటీరియల్ పైన ఈ వీవింగ్ కట్ డిజైన్ అనేది అయితే చాలా బాగుంది. అండ్ దీని డౌన్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి ఫ్లోరల్ వీవింగ్ అండి. మంచి బనారసి ఫ్లోరల్ వీవింగ్లో సూపర్గా ఉందన్నమాట. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఏ పోగు అనేది గుచ్చుకోదు. చాలా మంచి రిచ్ 2 ప్లే క్వాలిటీలో చేయించాం జస్ట్ మీకు 2050 రేంజ్కే. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మన సెల్ఫ్ రెడ్ కలర్ పైన కంటిన్యూ అవుతూ ఉంటుంది. అండ్ మన పళ్ళు విషయానికి వచ్చేస్తే చాలా మంచి హైలైట్ పళ్ళు అని చెప్పాలి. మంచి షార్ట్ ఇంచ్ చిట్ పళ్ళు అండి. మీకు నిలువుగా అండ్ వర్టికల్గా మంచి జరీ లైన్స్ వచ్చినట్టు సూపర్గా ఉందన్నమాట. ఎందుకంటే మన saree మొత్తం హెవీ డిజైన్ వచ్చింది కాబట్టి పళ్ళు మాత్రం చాలా సింపుల్గా తీసుకున్నాం మన లుక్ వైజ్గా చూడడానికి బాగోడానికి. అండ్ దీనికి కూడా స్పెషల్ బ్లౌజ్ తీపిచ్చామండి. నార్మల్గా అయితే రన్నింగ్ బ్లౌజ్ అయితే మార్కెట్లో ప్రెజెంట్ రన్నింగ్ అవుతుంది. మనమైతే మన కస్టమర్స్ చాయిస్ కోసం మంచి చినాన్ క్రేప్లో బుట్టి బ్లౌజ్ తీసుకున్నాం అనమాట. షార్ట్ ఇంచ్ బటన్ బుట్టీస్ అంటారు, సూపర్గా వచ్చేసింది. దీనికైతే ఎలాంటి స్పెషల్ ఎక్స్ట్రా ప్రైజెస్ ఏం పడదు మీకు బ్లౌజ్కి. మీకు జస్ట్ 2050కి, అది కూడా హోల్సేల్ ప్రైస్ పే చేస్తే చాలు, మీ కొరియర్ మీకు వస్తుంది. అండ్ వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ చాలా చేయించామండి మన కస్టమర్స్ చాయిస్ కోసం. ఒకసారి స్కిప్ చేయకుండా మన కలర్స్ చూసేద్దాం.
మన ఫస్ట్ కలర్ చూసారు కదండి, మంచి నావీ బ్లూ కలర్ అనమాట, చాలా బాగుంది. అండ్ సెకండ్ కలర్ వచ్చేసి మంచి మస్టర్డ్ అండి, సూపర్గా ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి క్లాసిక్ పీచ్ కలర్ అండి, మంచి పీచ్ పింక్ అనొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ఎవర్ గ్రీన్, అందరికీ నచ్చే వైన్ కలర్. అండ్ ఇందులోనే లైట్ షేడ్లో మంచి బేబీ పింక్ కలర్ అండి. అండ్ లాస్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి ఎవర్ గ్రీన్, మంచి రాణి పింక్. చూసారు కదండి, ఇందులో కూడా 7 కలర్స్ 7కి చాలా బాగున్నాయండి. ఏ కలర్ తీసుకున్నా మీకు చాలా బాగుంటుంది. మీకు లేని కలర్ తీసుకుంటే మీకు జస్ట్ 2050 రేంజ్కి మన హోల్సేల్ ప్రైస్ మన సురేష్ sarees మనకి ఇచ్చేస్తుంది. మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, 3200 ఎబోనే ఉంది ప్రైస్. చెక్ చేసే చెప్తున్నాను, డైరెక్ట్ మన ప్రైస్ వచ్చేసి 2050 రూపీస్ ఓన్లీ. ఏదైనా నచ్చితే కనుక ఎంబడే మార్క్ చేసి మనకి వాట్సాప్ చేసేసేయండి. మీకు నీట్గా రిసీవ్ చేసుకొని మీ కలర్స్ కానీ వీవింగ్ కానీ అర్థం కాకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి అది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, మిస్ అవ్వకండి, చాలా మంచి ప్రోడక్ట్, చినాన్ క్రేప్, మంచి డిజైనర్ అండ్ ఎక్స్క్లూజివ్ ఉంటుందన్నమాట. అండ్ మన థర్డ్ మోడల్ వచ్చేసి మంచి kota EMBROIDERY అండి, అది కూడా బాగుంది, ఒకసారి చూసేద్దాం. బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచి ఎవర్ గ్రీన్ సిల్క్ కోటా అండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా with good rich quality Meena ఎంబ్రాయిడరీతో వచ్చేసింది. ఇదైతే 1750 రేంజ్ అండి. ఇంత రిచ్ క్వాలిటీ చూసారు కదా, చాలా ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్ అనమాట. మన సురేష్ sarees మనకి ఇచ్చే హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 1750 ఓన్లీ. ఒకసారి మనం ఇది కూడా నీట్గా ఓపెన్ చేసి చూసేద్దాం. చాలా మంచి ట్రెండింగ్ మోడల్ అండి, మనకైతే ఫస్ట్ టైం వచ్చే ఈ డిజైన్స్లో శాంపుల్ అయితే వచ్చేసింది. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. ఒక్కసారి మనం నీట్గా డిజైన్ వైపుకి వెళ్ళిపోదాం. అండ్ ఫస్ట్ కలర్ చూసారు కదండి, మంచి లెమన్ ఎల్లో అనమాట. చూసారు కదా, చాలా మంచి లైట్ షేడ్లో సూపర్గా వచ్చేసింది. మీకు ఆల్ ఓవర్ కూడా మంచి జరీ బుటాస్ కాకుండా ఈసారి ట్రెడ్ ఎంబ్రాయిడరీ మ్యాంగో బుటాస్ తీసుకున్నాం అనమాట. విచ్ రిచ్ క్వాలిటీ ట్రెడ్ ఉంటుంది. మీకు ఈ లెమన్ ఎల్లో పైన అయితే చాలా మంచిగా సూపర్గా అట్రాక్ట్ ఇస్తుంది. అండ్ ముందుగా మన అప్పర్ బార్డర్ అయితే చాలా మంచి ట్రెండింగ్ మోడల్ అండి, మంచి మున్యా హాకీ పైతాని బార్డర్ అనమాట. మంచిగా షార్ట్ ఇంచ్లో మీకు ఆల్ ఓవర్ కూడా మంచి వీవింగ్ వచ్చేసి మీకు ప్యాటర్న్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇలాంటి మోడల్ మీకు బయట ఎక్కడ దొరకకపోవచ్చు, ఒకవేళ దొరికినా మీకు ఈజీగా 2500 ఆర్ 3000 ఎబోనే సేల్ చేస్తున్నారండి. డైరెక్ట్గా రీటైల్ ప్రైస్ చెక్ చేసి చెప్తున్నాను. మన సురేష్ sarees మన యూట్యూబ్ కస్టమర్స్కి అండ్ ఆఫ్లైన్ కస్టమర్స్కి ఈ అఫీషియల్ ఆఫర్ ప్రైస్ ఇస్తుంది అనమాట, 1750 ఓన్లీ. అండ్ మీకు వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా కొరియర్ అనేది ఆప్షన్ ఉంటుంది. అండ్ లెమన్ ఎల్లో పైన ఈ మ్యాంగో బూటీస్ అయితే చాలా బాగుందండి, మంచి సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ట్రెండింగ్ మెటీరియల్ సిల్క్ కోటా అనేది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా 2000 బిలోనే వచ్చేసింది. అండ్ మన saree మొత్తానికి హైలైట్ అని చెప్పాలి, ఈ పిచ్వై మీనా ఎంబ్రాయిడరీ అనేది కొత్తగా ఓన్గా చేయించామన్నమాట మన దాంట్లో. అండ్ దీనికి కూడా మీకు బార్డర్ సైడ్లో మున్యా పైతాని బార్డర్ వచ్చి చాలా రిచ్ క్వాలిటీగా చాలా బాగా సెట్ అవుతుంది మీకు అండర్ 1750లోనే. చూసారు కదా, చాలా బాగుందండి. మంచి మల్టీ కలర్ మీనా ప్రింట్ మీనా ఎంబ్రాయిడరీలో అయితే చాలా బాగుంది. ఈ ప్యాటర్న్ మీకు బయట ఎక్కడ చూసుండరో, ఒకవేళ చూసినా మీరు ఎక్కువ పెట్టి కాస్ట్ కొని ఉంటారు ప్యూర్ సిల్క్ కోట అన్నట్టు. మన దగ్గర ప్యూర్ క్వాలిటీ వచ్చేసి 1750 నుంచి స్టార్ట్ ఉంటుంది మన హోల్సేల్ ప్రైస్. అండ్ దీనికి పళ్ళు కూడా మంచి కాంట్రాస్ట్లో మనకి చిట్పళ్ళు స్టైల్లో నిలువు లైన్స్ వచ్చేటట్టు చాలా బాగుందన్నమాట. మంచిగా షార్ట్ ఇంచ్ పళ్ళు అయితే తీసుకున్నాం మనము సింపుల్ లుక్ కోసం. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ లైన్స్ బ్లౌజ్ అండి. చూసారు కదా, కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఫ్యాబ్రిక్ మీరు ఎక్కువ పెట్టి కొనేస్తున్నారు కదా, మన సురేష్ శారీస్కి ఒకసారి ఫాలో అయిపోండి. ఇలాంటి చాలా ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర. అది కూడా మీరు పెట్టగలే రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. చూసారు కదా, మంచి ఫ్రెండ్స్కి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి, పెద్దవాళ్ళకి పెట్టడానికి కూడా. అండ్ మిడిల్ ఏజ్ నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా ఈ saree కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ట్రావెలింగ్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ చూసారు కదా, ఇందులో కలర్స్ వచ్చేసి 4 కలర్స్ శాంపుల్కి చేయించాం. And first colour lemon yellow చూసారు కదా, సెకండ్ కలర్ వచ్చేసి హై ట్రెండీ లెవెండర్ కలర్ అండి. చూసారు కదా, చాలా ఫ్యాబ్రిక్స్లో మీకు ఈ కలర్ వస్తే ఆగదు అసలు. ప్రజెంట్ ఈ ఆప్షన్లో కూడా వచ్చేసాయి అనమాట. మనకి నచ్చినట్టయితే ఎంబడే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రే కలర్ షేడ్ అండి. దీనికి కూడా మీనా ఎంబ్రాయిడరీ అనేది చాలా మంచి కాన్సెప్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అనమాట. ఈ 4 కలర్ సెట్ ఉంటుందండి. అండ్ మీకు డౌన్ సైడ్ పట్టి ఉంటుంది కదండి, ఈ పట్టి ఏ కలర్ వస్తే అది మీకు పళ్ళు కానీ బ్లౌజ్ కానీ వస్తుందన్నమాట. ప్రెజెంట్ అయితే అన్నిటికీ కామన్గా మనం పర్పుల్ షేడ్లో లుక్ వైజ్గా బాగా గ్రాండియర్గా కనిపించడానికి మనం పర్పుల్ కలర్ షేడ్లో తీసుకుని మనం ప్రతిదానికి కూడా బ్లౌజ్ మనం ఇందాక చూసిన ప్యాటర్న్ లానే ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకో ప్యాటర్న్ వచ్చేసిందండి, మంచి ఆల్ ఓవర్ కూడా మంచి లీఫ్ టైప్లో మీకు ఫ్లోరల్ టైప్లో వీవింగ్ డిజైన్స్ అనమాట. మంచిగా ఎంబ్రాయిడరీ వచ్చి వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్తో చాలా బాగుంది. మంచి లెవెండర్ కలర్ చూసారు కదా, ఇది కూడా మీకు డైరెక్ట్ రేట్ వచ్చేసి మన హోల్సేల్ ప్రైస్ 1750 అండి. మీకు ఈజీగా 2500 అండ్ 800 అబౌవ్ ఉండే ప్రోడక్ట్స్ మన దగ్గర అయితే హాఫ్ ఆఫ్ the రేట్కి వచ్చేస్తున్నాయి. అండ్ చూసారు కదా, ఆల్ ఓవర్ కూడా ఎంత గ్రాండ్గా ఉందండి. మీకు స్టార్టింగ్ నుంచి కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ లెవెండర్ కలర్ పైన మంచిగా మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా లుక్ వైజ్గా కొంచెం గ్రాండ్గా కనిపించడానికి మంచి వైట్ కలర్ థ్రెడ్ వీవింగ్ తీసుకున్నాం మనం. దీనికి చికెన్ కర్రీ వర్క్ కూడా అనొచ్చు. అండ్ దీనికి కూడా మంచి మునియా బార్డర్ అండి, షార్ట్ ఇంచ్ బార్డర్గా మునియా పైతానీ బార్డర్ అనమాట. చాలా బాగుంది. ఇది కూడా మీకు డౌన్ ఇంచ్ బార్డర్ కూడా సేమ్ యాస్టీజ్ హెవీ లేకుండా డిజైన్ చాలా సింపుల్గా తీసుకున్నాడు. అండ్ ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ మీకు ఎంబ్రాయిడరీ అనేది చాలా బాగా సెట్ అవుతుంది ఈ లైట్ లెవెండర్ కలర్ పైన. అండ్ దీనికైతే లైట్ పట్టి కలర్ మంచి బేబీ పింక్ ఇచ్చాడు కదా, అండ్ దాని కాంబినేషన్కి సెట్ అయ్యేటట్టు మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అదే ఫేవర్లో వస్తుంది అనమాట. చూసారు కదా, పళ్ళు కూడా చాలా క్లాసిక్గా ఉంది. ఎందుకంటే మనకి saree మొత్తం హెవీ డిజైన్స్ వచ్చాయి కాబట్టి చాలా గ్రాండ్ లుక్ కోసం అండ్ సింపుల్ లుక్ కోసం ఇదైతే మనకి పళ్ళు షార్ట్ ఇంచ్ పళ్ళు ఇచ్చాడనమాట. అండ్ దీనికి కూడా బ్లౌజ్ అదే కలర్లో స్ట్రైప్స్ నిలువుగా వచ్చే బార్డర్ ఉంటుంది. అండ్ మునియా హాకీ పైతాని వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది మన శారీకి తగ్గట్టు మ్యాచింగ్కి. అండ్ ఇందులో కూడా 4 కలర్స్ శాంపుల్కి చేయించేసాం. మన కలర్స్ వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. సేమ్ మీకు ఇది ఇందులో కూడా కామన్ పింక్ అనేది పళ్ళు కానీ బ్లౌజ్ కానీ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి సీ గ్రీన్ కలర్ అండి, చాలా బాగా హై ట్రెండ్ నడుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ అనమాట. చాలా బాగున్నాయండి 4 కలర్స్. చూసారు కదా, ఈ 2 సెట్స్లో 4 కలర్స్ చాలా బాగున్నాయి. మీకు సెట్ వైజ్గా తీసుకున్నా చాలా మంచి బెనిఫిట్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ ప్రైస్ తీసుకున్నా మీకు చాలా బెనిఫిట్ అండి. 1750 రేంజ్కి మన సురేష్ sarees బయట మార్కెట్ కంటే ఈజీగా 30% లీస్ట్ సేల్లో సేల్ చేస్తుంది అనమాట. ఇలాంటి చాలా ఎక్స్క్లూజివ్ మోడల్స్ ఉంటే ఒక్కసారి మన స్టోర్కి కానీ మీరు విజిట్ అవుతే ఇలాంటి చాలా మోడల్స్ మీరు చూడొచ్చు. మీకు 300 నుంచి 30K వరకు చాలా వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి with wholesale prices. And single saree కూడా మీకు సేల్కి చేస్తాం. అండ్ చూసారు కదా ఈ ప్యాటర్న్, మన థర్డ్ ప్యాటర్న్ చాలా బాగుందండి. ఏదైనా నచ్చితే కనుక ఎంబడే మార్క్ చేసేసి వాట్సాప్కి సెండ్ చేసేసేయండి, మీకు కొరియర్ పంపించేస్తాం. అండ్ మన ఫోర్త్ ప్యాటర్న్ కూడా లైక్రా జార్జెట్ అండి, బనారసి హై ఫ్యాన్సీ అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి, ఒకసారి అది కూడా ఒక లుక్ వేసేద్దాం. అండ్ మన ఓకేనా. అండ్ మన ఫోర్త్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి high trendy Banarasi high fancy అండి. లైక్రా జార్జెట్ అనమాట. సెల్ఫ్ కలర్లో కొత్తగా వచ్చేస్తున్నాయి. చాలా బాగా సేల్ ఉంది, చాలా బాగా రెస్పాన్స్ కూడా ఉందండి. రీసెంట్గా అయితే హోల్సేల్ వాళ్ళకి సబ్మిట్ చేసాం ఇవన్నీ చాలా మోడల్స్. ఇప్పుడు మనం రీటైల్గా కూడా అదే ప్రైస్కి మీకు రీజనబుల్గా 1450 రేంజ్కే ఈ ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్ మీదవుతుంది. అండ్ ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. చాలా మంచి రాణి పింక్ కలర్ అండి. మీకు గోల్డ్ జరీ వీవింగ్ యూజ్ అవుతూ చాలా బాగుందన్నమాట. డీటెయిల్గా ఒకసారి చూపిస్తాను. సెల్ఫ్ కలర్ అనేది ప్రెజెంట్ ట్రెండ్ బాగా నడుస్తుందండి. మొన్నటిదాకా కాంట్రాస్ట్ అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చాయి. ప్రెజెంట్ సెల్ఫ్ కూడా చాలా మంది యంగ్స్టర్స్ కానీ పెద్దవాళ్ళు కానీ సింపుల్ లుక్ కోసం అండ్ క్లాసిక్ లుక్ కోసం సెల్ఫే చేపిమంటున్నారు అనమాట. సో ప్రతి ప్రోడక్ట్ అయితే ఈ మధ్య వచ్చే అన్ని సెల్ఫే చేపిస్తున్నాం. చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. అది కూడా మీరు కూడా సెల్ఫ్ ఇంకా ట్రై చేయలేదంటే ఒకసారి ట్రై చేసేసేయండి. ప్రతి ఫ్యాబ్రిక్లో మన దగ్గర సెల్ఫ్ కలర్స్ చాలా మంచి అవైలబుల్ ఉన్నాయన్నమాట. అండ్ చూసారు కదా, ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి రాణి పింక్కి మీకు సెల్ఫ్ కలర్ పైన షార్ట్ ఇంచ్ బార్డర్ అనేది మంచి అజ్రక్ వీవింగ్ స్టైల్ చాలా బాగా సెట్ అవుతూ మీకు ఈ ఫాలింగ్ మెటీరియల్ పైన మీకు నిలువుగా మీకు 3 లైన్స్ వచ్చేసి అండ్ ఎంబడే మీకు మంచి ఫ్లోరల్ నిలువు లైన్ వస్తుందన్నమాట. ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి. ఆల్ ఓవర్ కూడా ఈ హెవీ డిజైన్ మీకు వస్తూ ఉంటుంది. అది కూడా జస్ట్ 1450 రేంజ్కే మన సురేష్ sarees ఇంత మంచి ఎక్స్క్లూజివ్ అండ్ ప్యూర్ క్వాలిటీ మీకు సేల్ చేస్తుంది. ఆల్ ఓవర్ కూడా ఇదే గోల్డ్ జరీ వీవింగ్ అనేది మీకు ఫాలో అవుతూ ఉంటుంది. అండ్ దీనికి బార్డర్ కూడా మంచి మహారాణి బార్డర్ స్టైల్లో మనం బనారసి వీవింగ్ తీసుకున్నామండి. 5 షేడ్స్లో మీకు సింగిల్ సింగిల్ షేడ్లో చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. జస్ట్ 1450 రేంజ్కి ఈ టైప్ ఆఫ్ వీవింగ్ మీకు ఎక్కడ రాదు. మీకు ఈజీగా మార్కెట్లో అయితే 2800 ఎబోనే రీటైల్గా సేల్ చేస్తున్నారు. ఇంకా చాలానే సేల్ చేస్తున్నారు. మనమైతే డైరెక్ట్ 1450 రేంజ్కి ఈ హోల్సేల్ ప్రైస్కి సేల్ చేసేస్తున్నాం. అండ్ దీని పళ్ళు కూడా చూసారు కదండి, చాలా మంచి డెంటింగ్ ఆల్ ఓవర్ జాల్ పళ్ళు అండి. చాలా మంచి లెంతీ పళ్ళులో మీకు సెల్ఫ్ రాణి పింక్ కలర్ పైన మీకు ఈ గోల్డ్ జరీ వీవింగ్ అనేది 2 ప్లేలో మంచి డైమెన్షన్ కొడుతుంది అనమాట. మంచి ఫంక్షన్ వేర్ అండి, పార్టీ వేర్ అనమాట. మీరు బయట కంపేర్ చేసే తీసుకోవచ్చు. చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాం మేము. అండ్ ఇది కూడా చూసారు కదా, మంచి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అండి. మీకు సింపుల్గా plain blouse with hands border వస్తుందన్నమాట. ఈ బార్డర్ వచ్చేసి మనకి saree అప్పర్ బార్డర్ వస్తుంది. ఆ మ్యాచింగ్కి మనం హ్యాండ్స్కి బార్డర్ కూడా అదే తీసుకున్నాం. చాలా మంచి లైక్రా జార్జెట్ అండి. మీకు ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మీకు కంటిన్యూ ఉంటుందన్నమాట. మీకు వీవింగ్ కానీ జరీ వీవింగ్ కానీ అన్ని 2 ప్లే క్వాలిటీలోనే సెట్ అవుతాయి. అండ్ ఇందులో కలర్స్ కూడా మంచి 7 కలర్స్లో చేయించామండి. ఒక్కసారి మిస్ అవ్వకుండా మన కలర్స్ అయితే చూసేద్దాం. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసి మంచి బ్రైట్ నావీ బ్లూ అండి. సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, ఈ హెవీ బ్రైట్ కలర్ పైన ఈ వీవింగ్ అనేది ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పాచి గ్రీన్ అంటారు కదండి, ఇలాంటి కాంబినేషన్ అయితే రేర్గా వస్తే ఒకవేళ మీ దగ్గర లేకపోతే పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం స్టైలింగ్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి ట్రీ కలర్ గ్రీన్ అండి. మంచి లీఫ్ గ్రీన్ అంటారు కదా, ఆ టైప్లో మంచి బ్రైట్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పీచ్ కలర్ అండి, రస్ట్ పీచ్ కలర్ అనొచ్చు. మంచి క్రేజీ కాంబినేషన్స్ చేయించాము ఇందులో. మీకు అండర్ 1450 ఎక్కడ దొరకని ప్రైజెస్ ఇస్తున్నామండి. మీకు 2500 అబోవ్ ఫ్యాబ్రిక్ మీకు జస్ట్ 1450కే మేము హాఫ్ ఆఫ్ the రేట్కి ఇస్తున్నాము. అండ్ ఇవి వచ్చేసి కలర్స్ ఉంటాయండి. మంచి 7 కలర్స్ సెట్ చేయించాం. మీరు సెట్ చేసుకుంటే కనుక ఇంకా ప్రైస్ అనేది బెనిఫిట్ ఉంటుంది. ఆర్ సింగిల్ saree తీసుకున్నా మీకు మార్కెట్ కంటే 30% లీస్ మార్జిన్లో 1450కే ఇస్తున్నాం.
అండ్ ఈ ఫ్యాబ్రిక్లో ఏదైనా నచ్చితే కనుక ఎంబడే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే ప్రెజెంట్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ వెరైటీలో మన దగ్గర 4-5 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్నీ చూపించలేము కాబట్టి the best design అయితే చూపించాను. అవి కూడా చూడాలనుకుంటే ఒక్కసారి మన స్టోర్ విజిట్ అయిపోండి, ఆర్ కింద మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది Suresh Sarees, దానికి వీడియో కాల్ చేసినా మీకు అన్ని నీట్గా చూపించేస్తారు. అండ్ ఇందులో ఈ రోజు చూసిన 4 ప్యాటర్న్స్లో ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి, ఎందుకంటే మన ఫ్యాబ్రిక్స్కి మన ప్రైజెస్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. స్టాక్ కూడా ఆగట్లేదు, వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని చూస్తూనే ఉంటామండి. మన స్టోర్కి విజిట్ అవుతే మీకు చాలా అన్ని రకాలు చూడొచ్చు అనమాట. అండ్ ఇట్లనే సపోర్ట్ చేయండి, మంచి మంచి మోడల్స్ మీకు తెస్తూ ఉంటాం with wholesale prices. Thank you.